రాష్ట్రాలు కూర్చొని వాళ్ళ ప్రజల ప్రయోజనాల కోసము, రైతుల ప్రయోజనాల కోసము సాగునీరు, తాగునీరు ఏ విధంగా ప్రజలకు అందించాలా, ఏమి లోపం లేకుండా ఈ ప్రభుత్వాలు ఆలోచిస్తాయి. నేను కాంగ్రెస్ ప్రభుత్వం మా తెలంగాణలో ఉన్నంత మాత్రాన అది వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించడం నేను అనడం లేదు. ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాల గురించి మన ప్రభుత్వం ఆలోచిస్తుంది, వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళ ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. ఇద్దరు కూడా కూర్చొని సామరస్య ధోరణిలో ఖచ్చితంగా పరిష్కరిస్తారు. అనుభవం గల నాయకత్వం ఉంది, అనుభవం గల ప్రభుత్వం ఉంది.
రైట్. రమేష్ గారు, గతంలో అసలు వైసీపీ ప్రభుత్వం ఉండగా కృష్ణా బోర్డు నిర్ణయాలపైన ఎన్నిసార్లు మీరు అభ్యంతరాలు తెలిపారు? అయితే రైతులకు నష్టం జరుగుతుంది ఏపీ గనక ఇలా నిర్లక్ష్యం చేస్తే అని అంటున్నారు. ఎటువంటి నష్టం జరుగుతుంది అనుకుంటున్నారు? అంటే ఇప్పటి వరకు రైతులకు ఎటువంటి నష్టం జరిగింది, ఎటువంటి మేలు జరిగింది? సరే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఆ రైతుల అన్ని విషయాల్లో కూడా నష్టాలు జరిగాయని చెప్తున్నారు కదా, ఎక్కడ ఎటువంటి నష్టం జరిగింది? మీరేమైనా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పగలరా?
మేడం గారు, ఇప్పుడు ఒక్కసారి టీడీపీ ప్రతినిధి గారు ఏం చెప్పలేదులే కానీ మా మీద విమర్శలు చేయలేదు, కానీ బీజేపీ అధికార ప్రతినిధి గారు మరి ఆయన అసెంబ్లీకి కూడా వచ్చి మాట్లాడితే బాగుంటది. ఆయన చేసిన విమర్శల మీద ముందు సమాధానం చెప్పాలి కదా.
మీరు ఎలాగో రారు కదా, అడిగినా కూడా రారు కదా.
అసెంబ్లీకి కూడా వచ్చి మాట్లాడితే ఒక్క నిమిషం ఒక్క నిమిషం
రమేష్ గారు రమేష్ గారు మన డిబేట్లో ప్రతిసారి వాళ్ళు అడుగుతూనే ఉంటారు మిమ్మల్ని, మీరు అసెంబ్లీకి రావాలి రావాలి అని.
ఒక్క నిమిషం, వాదన కాదండి, వాదన కాదు, ఆయన అసత్య అలా కాదండి, అసత్య
బట్ మీరు ఏ విధంగా ఏ విధంగా వాళ్ళకి ఆన్సర్ చేయాలో ఆ విధంగా ఆన్సర్ చేస్తున్నారు.
మేడం గారు అదే చెప్తున్నా, అసత్యాలు మాట్లాడకూడదు కదా. డిబేట్ లో అసత్యాలు మాట్లాడేస్తే రేపు పొద్దున్న ప్రజలందరూ అవే నిజం అనుకునే పరిస్థితి ఉంటది కదా.
వస్తున్నారా అసెంబ్లీకి? అసెంబ్లీకి వస్తున్నారా?
ఈ రోజున అసెంబ్లీ కూడా వచ్చి ఒక్క నిమిషం ఆంజనేయులు గారు,
మీరు అసెంబ్లీకి వస్తున్నారా చెప్పండి. నేను మాట్లాడింది అబద్ధం అమ్మా?
కరెక్టే కరెక్టే
నేను
ఆంజనేయులు గారు ఒక్క నిమిషం,
ఆంజనేయ రెడ్డి గారు, ఆంజనే మీరు మీరు
మాట్లాడింది అబద్ధం. అసెంబ్లీకి రావడం లేదని చెప్పింది నేను అబద్ధమా?
ఆంజనేయ రెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు ఒక్క నిమిషం,
ప్రతిసారి మీరు అడిగేది కరెక్టే, వాళ్ళు చెప్పేది కరెక్టే. చెప్పండి
ఆంజనేయ రెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు మాట్లాడినప్పుడు నేను అన్ని విన్నా. ఒక్క నిమిషం మీరు ఓపికతోటి వింటే మీకు నేను కూడా మీరు మాట్లాడిందని సమాధానం చెప్పడం సరిపోతుంది.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు అసెంబ్లీకి వచ్చి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే బాగుంటుంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు డే వన్ నుంచి క్లియర్గా చెప్పడం జరిగింది, ప్రతిపక్ష హోదా ఇస్తే నేను వస్తాను, లేకపోతే కోర్టులో కేసు ఉంది, ఆ కేసు తేలిన తర్వాత దాని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇక అరిగిపోయిన రికార్డు లాగా, అరిగిపోయిన గ్రామఫోన్ లాగా రోజు అసెంబ్లీకి రారు, మాట్లాడరు, రో రోజు అసెంబ్లీకి రారు, మాట్లాడరు.
రమేష్ గారు, మీరు చెప్పేది కూడా అదే మీరు చెప్పేది కూడా పాత రికార్డే.
నెక్స్ట్ ఒక నిమిషం, ఒక్క నిమిషం బాబు, వీరబ్రహ్మం గారు మిమ్మల్ని ఎవరు అడగలా, వీరబ్రహ్మం గారు మిమ్మల్ని ఎవరు అడగలా.
అసలు రమేష్ గారు, ప్రతిపక్ష హోదా ఎట్లా వస్తుందో మీకు తెలియదా?
ఒక్కసారి మీరు మీరు కామ్గా ఉంటే
అర్థం లేకుండా వాదన.
తెలియదా?
బాగుంటది, మీరు కామ్గా ఉంటే
రైట్ రైట్ మాట్లాడండి
ఇది కాదండి, ఇది కరెక్ట్ కాదు మీరు మాట్లాడేది.
బాగుంటది. మీ టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి, మీరు
మేము కోర్టులో వేసినా
వీరబ్రహ్మం
మాట్లాడ మీ టైం
జైలు
గారు, మనం
వచ్చినప్పుడు మీరు
పోతామో అవన్నీ
మాట్లాడదాం మనం
మాట్లాడండి,
తెలవాలని కాదు.
మాట్లాడదాము మళ్ళీ మాట్లాడదాం.
నీకు ప్రతిపక్ష
వీరబ్రహ్మం గారు
మీ టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
వినండి, ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా మీలో నలుగురిని తీసుకుంటే ఈ ప్రభుత్వమే నీ ప్రతిపక్ష హోదా పోద్దన్నది ఎవరు?
ఎదుటోళ్ళు మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడటం కాదు. మీ పార్టీ ఇదే నేర్పుద్ది, మీ పార్టీ ఇదే నేర్పుద్ది మీకు. ఎదుటోళ్ళు మాట్లాడినప్పుడు మాట్లాడడం వద్దు అని అదే నేర్పుద్ది మీకు.
మీ జగన్ కాదా? కాదా? అది మాట్లాడగాని
వీరబ్రహ్మం గారు
మూడు
మీరేదో
వీరబ్రహ్మం గారు
కూర్చుంటే మేము
మాట్లాడితే
వీరబ్రహ్మం గారు ఉండండి, ఒక నిమిషం ఉండండి. రమేష్ గారు.
అలాగే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గ్రీజ్ కూడా పెట్టలేదు, లేకపోతే ప్రాజెక్టులు కొట్టుకుపోయినాయి అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. సరే, అప్పుడు ఏం జరిగింది అనేది ఆయన చెప్పారు. మరి ఈయన బీజేపీ పార్టీ వారు దాంట్లో ఎన్డీఏలో కూటమి ప్రభుత్వంలో అధికారం పంచుకుంటున్న వీళ్ళు మొన్న జరిగిన బుడమేరు వరదల్లో ఏబిఎన్ రాధాకృష్ణ గారు పవర్ ప్రాజెక్ట్ సేవ్ చేయడం కోసం ఆ వరద నీటిని అంతటిని ఊరం ఊరి మీదకు పంపి ముప్పై ఐదు మంది మరణాలకి వీళ్ళు కారకులయ్యారు. అలాగే ఆ కృష్ణా బ్యారేజ్ మీదకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బోట్లు పంపించి కృష్ణా బ్యారేజ్ని కూల్చేయడానికి చూశారని చెప్పి వీళ్ళు చేసిన నిందారోపణలు ఈ రోజుకి కూడా ప్రూవ్ చేయలేకపోయిన దద్దమ్మ ప్రభుత్వం ఈ రోజున్న కూటమి ప్రభుత్వం.
శుద్ధ అబద్ధం.
అలాగే ఆంజనేయ రెడ్డి గారు మాట్లాడితే ఇంకోటి కూడా చెప్పడం జరిగింది. పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తవుద్దంటే పవన్ కళ్యాణ్ గారు నాలుగో భార్య చేసుకున్నప్పుడు పూర్తవుద్దని ఒక మంత్రి గారు మాట్లాడారని చెప్పి ఆయన చెబుతున్నారు. నేనైతే ఎప్పుడూ వినలేదు ఆ మాట మంత్రి గారు మాట్లాడినట్టు. మీరు మాట్లాడితే మరి మీరు చెప్పొచ్చు.
పంపించమంటారా? నేను పంపించమంటారా?
నెక్స్ట్ ఒక్క నిమిషం, ఆ
అన్నాడు
మీకు పంపించమంటారా?
చూపించండి చూపించండి
అది
అన్నాడు రమేష్ గారు అన్ విను,
ఒక్కసారి చూపించండి చూపించండి మీ దగ్గర ఉంటే చూపించండి.
పబ్లిక్ డొమైన్ లో ఉందా అది?
I challenge, మీరుంటే చూపించండి, మీరుంటే చూపించండి. నెక్స్ట్ అలాగే ఇంకో మంత్రి గారు ఆయనకి చూపించండి ఆంజనేయ రెడ్డి గారు, మీరు పెద్దలు, మీరు పెద్దలు, మీరు చూపించండి.
నేను పంపిస్తా, నీకు పంపిస్తా. రాష్ట్రం అంతా చూశారు, రాష్ట్రం అంతా చూశారు ఏం మాట్లాడాడు. మీరు ఎక్కడున్నారు, ఈ రాష్ట్రంలో ఉన్నారో లేదో నాకు తెలియదు.
మీరు మాట్లాడటం కాదు, మీరు వాస్తవాలు చూపించండి.
రీడింగ్ రూమ్ మేనేజ్ చేసి తొంభై రెండు పెట్టమని.
మీ దగ్గర వీడియో ఉంటే చూపించండి.
నేను చూపిస్తాను, నేను చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తా,
అలాగే ఒక నిమిషం ఆగండి, మీరు ఆగండి. మీరు ఇంకా డిబేట్కి ఇంకా అరగంట టైం ఉంది.
ఖచ్చితంగా చూపిస్తా.
ఈ అరగంటలో మీరు ఎప్పుడైనా చూపించవచ్చు. నెక్స్ట్ మరో మంత్రి గారికి టీఎంసీ అంటే ఏంటో తెలియదు, ఇంకోటి అంటే ఏంటో తెలియదు అని చెప్పి ఈయన మాట్లాడటం జరిగింది.
ఏ తప్పకుండా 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 తప్పకుండా.
వీళ్ళ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది, ఒక నిమిషం ఆగండి ఆంజనేయ రెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు మీరు పెద్దలో, వయసులో పెద్దవారు, మీరు మళ్ళీ నేను ఒక మాట గట్టిగా మాట్లాడితే బాగోదు, మీ గౌరవం పోతుంది.
ఇదే ఆరు కోట్ల మంది ప్రజలు చూసారా మాట్లాడింది? ఆరు కోట్ల మంది ప్రజలు చూశారు, మీరు చూడలేదంటే నాకు ఆశ్చర్యంగా ఉంది.
ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. వీళ్ళు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య, అరే వినండి వినండి, ఎంతసేపు మా మధ్య లేదా మీకు నన్ను మాట్లాడవరా?
మీ పరువు పోయింది, మీ పరువు పోయింది కాబట్టి జనం మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. మీకు పరువు లేకుండా మాట్లాడారు కాబట్టి మీకు ఇచ్చారు.
ఏదో మాట్లాడేశారుగా మీరు.
మీకు పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు?
ఒక నిమిషం ఆగండి, ఆగండి.
పరువు పోయింది కదా.
మీరు మీ టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి, మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడతారా?
అపవాసాలు కానీ ఊరికే మాట్లాడుతుండేవారు.
వీళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారితో కలిసి అధికారం పంచుకున్నారు. ఆ అధికారం పంచుకున్నప్పుడు వీళ్ళతో పాటు అధికారం పంచుకున్న టీడీపీ నాయకులు అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ దేవినేని ఉమా గారు రెండు వేల పద్దెనిమిదిలో మేము పోలవరంలో నీళ్లు నిలబెట్టి ప్రజలకు పారిస్తామని చెప్పి మాట్లాడిన మాటలు ఈ ఆంజనేయ రెడ్డి గారు చెప్పరు. అలాగే వీళ్ళ నాయకుడు నరేంద్ర మోడీ గారు ఆయన ఏం చెప్పారండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్ట్ ని ఏటీఎం కింద వాడుకున్నారు, ఏ ఏటీఎం ఏటీఎం చంద్రబాబు నాయుడుకు ఏటీఎం అని చెప్పి వీళ్ళ నాయకుడు ఆ నరేంద్ర మోడీ గారు అన్ని సభల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు, దాని గురించి ఆంజనేయ రెడ్డి గారు మాట్లాడరు. ఈ రకంగా వీళ్ళు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ, ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఉన్నారు. మరి ఆ రోజున నరేంద్ర మోడీ గారికి కానీ ఆంజనేయ రెడ్డి గారికి కానీ చంద్రబాబు నాయుడు గారి అనుభవం గుర్తుకు రాలా.
మాట్లాడి ఊరికే చెప్తున్నారు.
ఈ రోజు మాత్రం కలిసి ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి అనుభవం గుర్తొచ్చింది దీనికి. సో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు, ఈ రోజు మాత్రం ఒప్పు చేస్తున్నారు. ఈ రోజు కూడా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన నిధులను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వేరే వాటికి వాడితే ఆ నిధులను పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అకౌంట్ లో జమ చేయమని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా సరే ఈ రోజు కూడా జమ చేయకుండా పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం చేయకుండా వీళ్ళు అలా పొడిగించుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు కాబట్టి ఈ రోజు వీళ్ళు మాట్లాడరు. ఊరికనే నేను నిన్ను అడిగానా లేదా, అడిగాను, ఆయన నేను నీకు చెప్పాను కదా సమాధానం అన్నట్లుగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం పరిపాలన సాగుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన మాట్లాడుతూ మీరు అడిగారుగా, మీరు అధికారంలో ఉండగా ఎన్నిసార్లు కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తులు చేశారు అని చెప్పి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఆ రోజున గజేంద్ర సింగ్ షెకావత్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఐదారు సార్లు ఆయన వెళ్ళి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఇక అధికారులు లేకపోతే నీటిపారుదల శాఖ మంత్రులు వెళ్ళి చెప్పనక్కర్లా, అధికారులు ఎన్నోసార్లు, నాకు తెలిసి ఒక ఇరవై సార్లు అధికారులు వెళ్ళారు.
ట్రిబ్యునల్ ముందు షెకావత్.
వెళ్ళి తెలంగాణకి మనకి ఉన్న ఈ డిస్ప్యూట్స్ గురించి కానీ, కృష్ణా రివర్ వాటర్ ఆ డిస్ప్యూట్స్ గురించి కానీ ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడటం జరిగింది. వాళ్ళ నిర్ణయం తీసుకునే విధానం వాళ్ళు ఉండాలి కాబట్టి ఆ రోజున అది జరగలేదు. ఈ రోజున కేంద్ర ప్రభుత్వంలో ఇదే బీజేపీ అధికార ప్రతినిధి గారు ఆంజనేయ రెడ్డి గారు ఉన్నారు. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే ఇక్కడ మీ ప్రభుత్వం ఉన్నది, అక్కడ మీ ప్రభుత్వం ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా ఎన్ని రోజులలో మీరు నిర్ణయం తీసుకుంటారు అనేది ఈ డిబేట్ ద్వారా మీరు చెప్పండి ఆంజనేయ రెడ్డి గారు. ఆ రోజున మీరు డిబేట్, ఆ రోజున మీరు కనుక నిర్ణయం ప్రకటించలేకపోతే మీ ప్రభుత్వాలు మళ్ళా మేము ఇదే విధంగా మీ మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.
రైట్ రైట్
మీరు వేదికలు ఎక్కేసి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదు, మీరు
రైట్ రైట్ మాట్లాడదాం.
ఆయన మాట్లాడే కాదమ్మా,
తీసుకునే నిర్ణయాలు మీరు.
రమేష్ గారు,
రైట్, బ్రేక్ తీసుకుందాం.
ఆయన ఆయన మాట్లాడేదానికి ఏమన్నా అర్థం ఉందా?
రమేష్ గారు బ్రేక్ తీసుకుందాం. రైట్ రైట్ మాట్లాడదాం మాట్లాడదాం ఆంజనేయ గారు.
నోటికి వచ్చిన మాట్లాడడం తప్ప ఏమన్నా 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 అర్థం ఉందా ఆయన మాట్లాడే దాంట్లో?
రమేష్.
రైట్, అసలు రాష్ట్రానికి దక్కాల్సిన నీటి